Hi friends, అందరికీ నమస్కారం. Good morning, good morning, good morning. అందరికీ హ్యాపీ SUNDAY. చిరాగి బ్యాగా
सात चाची दोनों जा
అరే యారా బ్యాగ్ చిరాగిచ్ని అసలు బ్యాగ్ కాయం పడేచారు కచ్చి నాకు రే మంకునా అక్కడకా వద్దు మా ఇతనంగా కన్నా మాలం చాలా అలా మన మాలమ హాత్ ఆన్ హాత్ హల్దున కట్టో మా ఇతనంగా రోడ్డు పరా వచ్చి ధాస నాకు మన మాలం చి అతర ఫాస్ట్ అయితే అనుకుని బ్యాగు ఏ నా కొడుకు ధాక. ఈరోజు SUNDAY కదా, SUNDAY కాబట్టి ఇక్కడ మా ఏరియాలో బిర్యానీ సూపర్గా చేస్తారు. బిర్యానీ స్పెషల్ ఇక్కడ. అక్కడ చూస్తున్నారు కదా జనాలు. సో SUNDAY ఇక్కడ బిర్యానీ ఫుల్గా స్పెషల్గా ఉంటుంది. ఇక్కడ ఎక్కడెక్కడ నుంచో వస్తారు తినేకి.
బిర్యానీ స్పెషల్ ఇక్కడ మా ఏరియాలో మాత్రం ఎస్పీ బిర్యానీ సెంటర్ అని ఒకటి ఉంది. అక్కడ మీరు బిర్యానీ తిన్నారంటే చాలు, ఎక్కడెక్కడ నుంచో వస్తారు జనాలు చాలామంది. ఇంతవరకు మేము ట్రై చేయలేదు కానీ బట్ ఎంతోమంది సండే మళ్ళా బుధవారం ఉంటుంది, చాలా సూపర్గా ఉంటుంది. బట్ మేము ఎప్పుడు ట్రై చేయలేదు, కానీ అందరూ చెప్తారు ఫేమస్ బిర్యానీ సెంటర్ ఇది. జస్ట్ ఇప్పుడే మా డాడీ కేఆర్పురం పోయి సంత చేసుకొని వచ్చినాడు. केवढी झालं తమాలే కేవడి झालं?
Thank you aunty.
Thank you aunty.
అరే నీ పాస వల్ల అబ్బో.